ఇక మొదలెడదామా?
ఈ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఏ.
అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
తొక్కలో ప్రతాప్ రెడ్డి, నా తొక్కలో ప్రభు రెడ్డి, నా తొక్కలో ఆడు తమ్ముడు, నా తొక్కలో సెంట్రల్ మినిస్టర్, తొక్కలో ఆడు ఎవడైనా కానీ నాకు ఆడబెట్టి నిడిసేమన్నా నువ్వే సీఎం, నా తొక్కలో సీఎం.
మరణం మరణమే.
ఎక్కడో నా గ్రహాల మూమెంట్ స్టార్ట్ అయిందిరో. అంటే అది రే రామ్
ఇంకేం చేయనమ్మా, ఇంతకన్నా ఏం చేయను.
Not bad, not bad. Now you.
మండుతున్నట్టుంది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఆట చూస్తావా?
అబ్బో.
రావటం లేదు, రావటం లేదు, రావటం లేదు, ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదని నరకం చూశాను. నిజం చెప్తున్నాను, నేను నరకం చూశాను.
ఏంటి బ్రో అంత
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నీ పేరు ఎత్తితేనే వాడు నవ్వుతున్నాడు. చిలక నవ్వు, చిలక నవ్వు. అరే రే రే రే, కళ్ళు కూడా మూసుకుపోతున్నాయి వాడికి. అది
సార్ వెళ్ళిపోతున్నాడు సార్, త్వరగా రండి సార్.
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
గులాబీ మొక్క అంట్లు కడుతున్నట్టు చాలా జాగ్రత్తగా పద్ధతిగా కొట్టాడురా. అది మగాడ్రా బుచ్చా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా. హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.